లక్షెట్టిపేట మున్సిపాలిటీ స్థానిక ఐబీ గెస్ట్ హౌస్ పరిధిలో దండపల్లి మరియు లక్షెట్టిపేట మండలాల brs నాయకులు ఈ రోజు మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సమావేశంలో మాజీ ఎమ్మెల్యే శ్రీ దివాకర్ రావు గారు ముఖ్యంగా పాల్గొన్నారు. దివాకర్ రావు మాట్లాడుతూ దండపల్లి మండలంలో జరుగుతున్న అక్రమ మొరం తవ్వకాలపై ఆయన తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. అధికారులు వెంటనే చర్యలు తీసుకోవాలని, ప్రజల హక్కులు కాపాడాలని ఆయన డిమాండ్ చేశారు. అలాగే మైనింగ్ అధికారికి ఆర్టీఏ ద్వారా సమాచారం ఇవ్వమని కూడా అప్లికేషన్ కూడా ఇవ్వడం జరిగింది అని, ఇందిరమ్మ హౌసింగ్ స్కీమ్ కింద ఇళ్ల నిర్మాణం కోసం అవసరమైన మొరంను ప్రభుత్వం సమయానికి అందించాల్సిన బాధ్యత ఉందని పేర్కొన్నారు. అయితే కొంతమంది స్థానిక అధికారుల నిర్లక్ష్యంతో నిర్మాణాలు ఆగిపోతున్నాయని కనిపిస్తుంది అని అన్నారు. ఈ కార్యక్రమంలో లక్షెట్టిపేట brs మున్సిపాలిటీ అధ్యక్షులు పాదం శ్రీనివాస్, మండల అధ్యక్షులు చుంచు చిన్నయ్య, మున్సిపాలిటీ మాజీ చైర్మన్ నల్మస్ కాంతయ్య, మాజీ వైస్ చైర్మన్ పోడేటి శ్రీనివాస్, దండపల్లి మండల అధ్యక్షులు చుంచు శ్రీనివాస్, మాజీ వైస్ ఎంపీపీ పాషర్తి అనిల్ మరియు brs నాయకులు తదితరులు పాల్గొన్నారు.
కొంతమంది అధికారులు ఇలా ఇందిరమ్మ ఇండ్లు వచ్చాయి. ఇందిరమ్మ ఇండ్ల విషయంలో ప్రభుత్వం పగడ్బందీగా వాళ్లకు మౌలిక సదుపాయాలు అంటే శాండ్ కానీ మట్టి కానీ వాళ్ళకు ఉచితంగా సరఫరాని పేపర్లు ఇవ్వడం జరిగింది. ఉట్టిగాని కొన్ని సందర్భాల్లో మట్టి కూడా వాళ్ళకి అవసరం ఉంటుంది. ఆ మట్టి సరఫరా చేయడం లేదు. మట్టి సరఫరా విషయంలో పెద్ద ఎత్తున మరి డబ్బులు ఎక్కువ లాగుతున్న సందర్భంలో ఇందిరమ్మ ఇల్లు కట్టినప్పుడు కానీ, మంచిర్యాల డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టినప్పుడు కానీ వాళ్ళకి ఇసుక నేరుగా అంటే ఇసుక ఫ్రీగా ట్రాన్స్పోర్టేషన్ ఖర్చులు వేరు ఆ రకంగా చేసే సందర్భాలు. ఆ రకంగా ప్రభుత్వం కూడా అసలు మేము చెప్పడం జరిగింది, ఎవరైతే ఇందిరమ్మ ఇల్లు కట్టుకుంటో వాళ్ళు ఖచ్చితంగా ఫ్రీగా ఇసుక వేయాలి, ఇంకా మట్టి కూడా అవసరం ఉంటే వాళ్ళకి ఫ్రీగా వాళ్ళు తెచ్చుకునే దిశలో ఉండాలి. కానీ ఆ రకంగా ఇక్కడ జరుగుతలేదు. ఇక్కడ ఏదైతే దండపల్లి మండలంలో అందులపేట శివారులో మట్టి తవ్వుతున్న సందర్భాల్లో చాలా సందర్భాలలో ఊరోళ్ళు ఆబ్జెక్షన్ చేయడం జరిగింది. నేను కూడా ఆయనతోటి ఏడి మైనింగ్ అధికారి నేను ఫోన్లో మాట్లాడాను. బహుశా జూలై చివరిలో వీళ్ళ ఊర్లో ఆపినప్పుడు నాతోటి ఏమన్నాడంటే, ప్రభుత్వ పథకాలకి Indiramma ఇళ్లకు మేము మట్టి పోస్తాం నాతోటి అధికారి చెప్పడం జరిగింది.
Press meet. Press meet.
Indiramma ఇండ్లకు ప్రభుత్వ పనులకు అంటే డెఫినెట్గా గవర్నమెంట్ దానికి దీనికి ఇవ్వచ్చు. నేను తీరా దాని మీద ఎంక్వైరీ చేస్తే ఎక్కడ ఇందిరమ్మ ఇండ్లకు ఇవ్వకుండా వెంచర్లకు అమ్ముకుంటున్నారు. అది ఎప్పుడో నేను సరైన సమాధానం ఇవ్వకపోతే నేను అడగడం జరిగింది, ఈ మట్టి ఎక్కడ పోతుంది, ఇందిరమ్మ ఇళ్ళ పోతుందా, డీటెయిల్ ఇవ్వండి, ప్రభుత్వ పథకాలు డీటెయిల్ ఇవ్వని అడిగితే నాకేం సమాచారం ఇచ్చాడు, ఇందిరమ్మ నాకు ఫోన్లో ఇందిరమ్మ ఇండ్లు అన్నాడు ఏడి మైనింగ్. ఇందిరమ్మ ఇండ్లలో వినియోగించడం కొరకు మట్టికి ఎలాంటి అనుమతులు మంజూరు చేయలేదు అన్నాడు ఏడి గారు ఇచ్చింది. లక్షపేటలో ఏది ఇక్కడ మైనార్టీ కడుతుంది కదా Community hall, దానికి మట్టి అని నాకు ఇవ్వడం జరిగింది ఏడి మైనింగ్.
Community hall.
దాదాపు అది జూలైలోనే ఈ మట్టి తీసి స్టార్ట్ అయింది. జూలై మాసంలో పోలీస్ స్టేషన్లో కూడా కంప్లీట్ అయింది. పోలీస్ స్టేషన్ కూడా టిప్పర్లు పెట్టడం జరిగింది జూలై మాసంలో. మనకు లెటర్ ఎప్పుడు ఇచ్చిండు, ఆగస్టు 22 నుంచి 30 అని ఇచ్చిండు నాకు తీసింది. కానీ అంతకుముందే అక్కడ తీసిన టిప్పర్లను పోలీసుల్లో పెట్టడం జరిగింది. అంటే అధికారి ఎంత పద్ధతిలో అర్థం చేసుకోండి. 38 రోజులు పర్మిషన్ ఇచ్చాడు మట్టి తీయడానికి. 38 రోజులు 1000 మెట్రిక్ టన్నులు దాదాపు ఎన్ని వస్తుంది, 1000 మెట్రిక్ 65 లారీలు వస్తుంది. 100 లారీలు అక్కడి నుంచి కొట్టి మొత్తం ప్రైవేటు వెంచర్లకు కొట్టడం జరిగింది. నేను ఒక ప్రజా గతంలో ఒక మాజీ ఎమ్మెల్యేగా నేను లెటర్ పెడితేనే ఇక్కడ పోసి ఇక్కడ ఈ పని కోసం ఇచ్చాడు. దండపల్లి మండలంలో అందుకులపేట వాళ్ళు తాత్కాలికంగా పంట తవ్వకాలు చేయడం ఈ యొక్క అనుమతి ఇందుకు పొందపరచలేనిది అనుమతులు మంజూరు చేయడం, లక్ష్మీ అనుమతులు మంజూరు చేయడం జరిగింది. ఇచ్చింది ఒక్క టిప్పర్ ఇక్కడ వేయలే, ఒక్కటి కూడా, ఈవెన్ సింగిల్ టిప్పర్ కూడా. నేను ఫోటో కూడా తెప్పించాను. ఒక్క టిప్పర్ ఇది ఫోటో.
అర్థం చేసుకో. అంటే నేను అడిగితేనే నాకు ఆ రకంగా ఏడి మైనింగ్ ఇచ్చిన తర్వాత ఇక ఎట్లా చెప్పండి, ఇక ఎటుపోతుంది? అధికారులు పూర్తిగా పూర్తిగా తప్పద్దులు పోతున్నారు. ఇలాంటి అవినీతి అధికారులను తక్షణమే ఇవాళ నేను కలెక్టర్ గారికి చెప్పడం జరుగుతుంది, తక్షణమే ఈయనను సస్పెండ్ చేయాలని నేను డిమాండ్ చేస్తున్నా. ఇవాళ ఏడీ మైనింగ్ అధికారిని ఎంక్వైరీ చేయండి. ఇక్కడికి వచ్చి సాధికారణ మట్టి ఉండాలి కదా, మట్టి 60 టిప్పర్లు, కానీ 100 మోర్ దెన్ 1000 టిప్పర్లు ఇచ్చింది, 1000 టిప్పర్ల మట్టి. ప్రైవేటు వెంచర్ల పోసినట్టు కూడా ఫొటోస్ ఉన్నాయి. చాలా మంది పేపర్లు పాపం లక్ష మన దండపల్లి మా ఎన్నోసార్లు పేపర్లో రాయడం జరిగింది పేపర్లు. అంటే ఈ రకంగా పూర్తిగా తప్పు చేస్తుంటే దీనిలో ఈ మట్టి విషయంలో ఇవాళ మనం ఇవాళ చెప్తున్నాం, మట్టి కానీ ఇసుక కానీ ఇంద్ర మిల్లకు మరి వాళ్ళకి ఏమీ అంశం లేకుండా చేయాలి. అసలు వాళ్ళకేమో నువ్వు పోయడం లేదు, ఒక్కొక్క టిప్పర్ 5,000 చొప్పున అమ్ముకునే సందర్భాలు. ఈ అధికారి, ఇలాంటి అధికారి మీద తక్షణమే చర్య తీసుకోవాలి మళ్ళీ డిమాండ్ చేస్తున్నాం. ఈ విషయంలో ఏదైనా తప్పు జరిగినప్పుడు ప్రభుత్వం, అది ప్రభుత్వ గుట్ట, ప్రైవేటు గుట్ట కాదు. ప్రభుత్వ గుట్ట అన్నప్పుడు ప్రభుత్వ పరంగా పోవాలి కదా. ఈవెన్ ప్రైవేటు భూములు కూడా తీసుకుని మనం పోస్తే తప్పేం లేదు, ఎక్కడో మట్టి మనం తీసుకోవాల్సింది. ప్రైవేటు భూముల పర్మిషన్ ఇస్తారు, ఉన్నా లేకుండా తీసుకోవచ్చు. ఈ గవర్నమెంట్ అయితే ఖచ్చితంగా గవర్నమెంట్ ఇందిరా మిల్ల కానీ గవర్నమెంట్ వర్క్లో డెఫినెట్గా ఇవ్వాల్సింది, అవసరమైతే రాయల్టీ వీళ్ళు కట్టుకుని ఇవ్వాల్సింది. పర్మిషన్ ఏమో 22 తారీఖు, కానీ అంతకుముందే 10 రోజుల ముందు టిప్పర్ను సీజ్ చేసి పోలీసులు పెడితే కొంత నామినల్ ఫైన్ కూడా కట్టడం జరిగింది, 5,000 రూపాయలు.
రెడీ పేరు సార్.
జగన్మోహన్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డి. ఇప్పటికైనా ప్రత్యేకంగా జిల్లా అధికారి కలెక్టర్ గారు ఇలా చాలా బాగా హై రేట్ మీద పోతుంది. ఇలా మట్టి కూడా ఇండ్లకు పోవాలంటే బాగా ఒకనాడు 300-400 దొరికింది. ఈ రకంగా వాళ్ళ నిఘా పెట్టుకొని కొందరి సమక్షంలో పెట్టిన తర్వాత ఏమవుతుందంటే దాని రేటు కూడా బాగా పెరుగుతుంది. వాళ్ళు ఇల్లు కట్టుకున్నప్పుడు అయితే బేస్మెంట్ నింపుకోవాలి కదా, ఇవ్వండి. మనం ఇందిరమ్మ ఇల్లు ఫ్రీగా ఇచ్చినప్పుడు మట్టి కూడా మనం ఫ్రీగా తెచ్చుకునే అవకాశం కల్పించండి. ఇసుక కూడా వాళ్ళకి ఫ్రీ అండి, ట్రాన్స్పోర్ట్ ఛార్జ్ పెట్టుకుంటారు. ఎందుకు చేస్తలేరు పని, ఎందుకు నిఘా పెడతలేరు? ఒక్కొక్క ట్రాక్టర్ 1200 పెట్టి మట్టి ఎట్లా ఉపయోగించుకుంటారండి? ఒక రకంగా అటించుకుంటూ ఇటు కొంతమంది దళారులు పెద్ద డబ్బు దండుకునే కార్యక్రమం చేస్తున్నారు.
ఇప్పుడు నేను చెప్పింది ఇమీడియట్గా ఏదైతే నాకు ఇచ్చిన లెటర్లో, మైనింగ్ అధికారి నాకు ఇచ్చిన లెటర్లో, నేను పెట్టిన లెటర్కు ఆయన ఇచ్చిన దానిలో పొయ్యకుండా కూడా అక్కడ పోసినని ఇంత లెటర్ ఇస్తే ఒక్క నిమిషం ఆగకుండా సస్పెండ్ చేయాలి కదా, ఒక్క నిమిషం ఆగకుండా సస్పెండ్ చేయాలి అధికారిని ఇమ్మీడియట్గా. ఇప్పుడు ఏదైతే హాస్టల్ వార్డెన్ కూడా పోయి కలవడం జరిగింది. హాస్టల్ వార్డెన్ అతను భోజనాలు పెట్టిండు, డబ్బు కూడా అందుబాటులో ఉంది వాళ్ళకు. 4 మాసాలు పెట్టిన తర్వాత బిల్లు అడిగాడు. శాంక్షన్ ఉంది, కానీ ఈయన అడిగితే ఇవ్వకుండా డిలే చేశాడు. 4 మాసాలు ఏం లేదు, 5-6 లక్షలు పాపం పెట్టుబడి పెట్టారు, 5-6 లక్షలు పెట్టుబడి పెట్టారు. అంటే ప్రభుత్వం ఎటువైపోతుంది? ఇమీడియట్గా బిల్లు ఇవ్వాలి కదా, అధికారి కూడా ఇవ్వాలి కదా, ఇవ్వకపోతే నిఘా చూడాలి కదా జిల్లా అధికారులు. ఆ రకంగా ఇలా హాస్టల్ నిర్వాహకం పూర్తిగా అసలు ఈ కాంగ్రెస్ ప్రభుత్వ పాలనలో హాస్టల్ నిర్వహణ పూర్తిగా దెబ్బతింది. మొన్న అక్కనైతే మన కర్రమూడిలో అక్కనైతే బియ్యం లేకుండా 7 రోజులు పిల్లల్ని ఇంటికి పంపించాను.